Hi friends, welcome to Telugu beauty. ఆంధ్రప్రదేశ్లో గత కొద్ది కాలంగా రాజకీయ సమీకరణాలు ఎవరూ ఊహించని విధంగా మలుపు తిరుగుతున్నాయి. రాయలసీమ పేరు చెప్తే టక్కున గుర్తొచ్చే JC BROTHERS గతంలో జగన్మోహన్ రెడ్డి పైన అనేక సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అప్పట్లో అది అధినాయకుడు చంద్రబాబు నాయుడుపై మెప్పు పొందడానికేనని అనేక మంది రాజకీయ విశ్లేషకులు విశ్లేషించారు. కానీ ఇప్పుడు JC Diwakar Reddy TDP MP పదవికి మరియు TDP కి రాజీనామా చేసే యోచనలో ఉన్నారని తెలుస్తుంది. గతంలో విశాఖ ఎయిర్పోర్ట్లో బోర్డింగ్ అధికారులతో దురుసుగా ప్రవర్తించిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఇప్పుడు జేసీ గారు ఫ్యామిలీతో ఫారెన్ ట్రిప్ లో ఉన్నారు. ఆయనను జాతీయ మీడియా ఇంటర్వ్యూ చేస్తూ, సార్ మీరు బోర్డింగ్ అధికారులకు క్షమాపణ చెబుతారా అని ప్రశ్నించగా, నేను క్షమాపణ చెప్పనని ఖరాఖండిగా చెప్పారు. ఇదే విషయంపై TDP అధినాయకత్వం కూడా జేసీపై సీరియస్ అయింది. బోర్డింగ్ అధికారులకు క్షమాపణ చెప్పమన్నా చెప్పట్లేదట జేసీ గారు. ఇక జేసీ గారు తన సన్నిహితులతో మాట్లాడుతూ, వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ప్రత్యక్షంగా నేను ఎటు పోటీ చేయను, కావాలంటే నేను ఎంపీ పదవికు TDP సభ్యత్వానికి రాజీనామా చేసి రాజకీయాలకు దూరంగా ఉండిపోతాను, కానీ క్షమాపణ చెప్పనని ఖచ్చితంగా తేల్చి చెప్పేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.